నూతన భవనం విద్యుత్ కాంతులతో సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. రోజున రవాణా శాఖ, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రారంభించారు. అనంతరం చైర్మన్ ఆకుల రజిత, కమిషనర్ మల్లికార్జునులను చైర్లో కూర్చోబెట్టిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, కలెక్టర్ మను చౌదరి. ఈ కార్యక్రమంలో municipal chairman Akula Rajitha Venkanna, vice chairman Anitha, కౌన్సిలర్లు, సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Kedem Lingamurthy, Husnabad market chairman Tirupati Reddy, Saidapur committee chairman Sudhakar, ఇతర ముఖ్య నేతలు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయండి, చేయండి, రివ్యూ చేయండి. ఎక్కడ ఏం జరిగినా కౌన్సిలింగ్ అవసరం అనుకుంటే హ్యూమన్ ఆఫీసర్స్ పిలిపించి వాళ్ళకు కౌన్సిలింగ్ చేయాలి. కొంత మనం ఇప్పుడు సంగారెడ్డి దగ్గర సూసైడ్ జరిగింది, అటువంటి ఇష్యూస్ వల్ల సైకాలజికల్గా వాళ్ళతో కౌన్సిలింగ్ చేసి రిక్వెస్ట్ లెటర్ పంపించండి డిపార్ట్మెంట్ తరఫున. అందరు ఐఏఎస్ ఐపీఎస్లకు ఇన్ని గన్స్ ఉన్నాయి, కొంత విజిట్ చేసి వాళ్ళకి మొరాల్ సపోర్ట్ చేయమని చెప్పి రాయండి. అశోక్ రేపు వస్తా, అశోక్ కలుస్తాను. ఇది ఒకటి నేను నోట్ పంపుతాను, దాన్ని ఇమీడియట్ చేసేది.
వార్డ్ ఆఫీసర్స్కు శాసనసభ్యుడిగా శానిటేషన్ సిబ్బందికి సన్మానం చేసుకున్నాను. ఒకరోజు మొదట్లో కొత్తగా అక్టోబర్ 2 నాడు, అక్టోబర్ 2 మొత్తం 2 సార్లు సన్మానం చేసుకోవడం జరిగింది. సఫాయి అన్న, సఫాయి అమ్మ వాళ్ళందరూ కూడా మరొక్కసారి నేను పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం తప్పకుండా చంద్రన్న వెళ్ళిపోయిన అయ్యప్ప స్వామి చంద్రన్న గారు కానీ, ఈరోజు మనం పాత ఈ వ్యవస్థ అభివృద్ధి కావడానికి ప్రారంభకులుగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు కావచ్చు, అదేవిధంగా సర్దార్ గారు కావచ్చు, ముత్తినేని ఆగంరెడ్డి గారు కావచ్చు, తిరుమలయ్య గారు కావచ్చు, శివయ్య గారు కావచ్చు, పొలిశెట్టి, దాని తర్వాత కేటల్ వీళ్ళంతా మాజీ సర్పంచులు. వాళ్ళు 2 సార్లు చేసారు, 3 సార్లు. మొత్తానికి హుస్నాబాద్ అభివృద్ధిలో వాళ్ళందరి పాత్రను వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా, కొంతమంది చనిపోయిన వాళ్ళు నివాళులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్ననాడు ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్కడ ఉండే, దాని తర్వాత వేములవాడ కానీ హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్, జమ్మికుంట ఈ 4 ఆనాడు మహీధర్ రెడ్డి గారు ఒంగోలు సంబంధించిన మున్సిపల్ మంత్రి ఉండే, ఈ 4 కూడా నగర పంచాయతీలుగా ఏర్పాటు చేసినాం. ఇది మేము ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా ఉన్ననాడు ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చిన పాలకవర్గంలో చంద్రయ్య గారు, దాని తర్వాత ఆకుల రజిత గారు చైర్మన్ అయినారు. సరే, ఇంతకుముందే శంకరన్న ఒక కరపత్రం చదువుతూ ఉంటుంటే ఓ రోజు మున్సిపల్ కార్యాలయం తీసుకుపోయి కరీంనగర్ రోడ్లో ఏదో ఫౌండేషన్ చేసినారు ఎమ్మెల్యే గారు. ఫౌండేషన్ చేయగానే హుస్నాబాద్ పట్టణంలో అన్ని రాజకీయ పార్టీలు, ఇంతకు శ్రీనివాస్ గారు చెప్పినారు, దొడ్డి శ్రీనివాస్ గారు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడనే ఉండాలనగానే గౌరవ శాసనసభ్యులు కూడా ఆనాడు సతీష్ గారు ఇక్కడనే ఈ కార్యాలయానికి అప్పుడు ఉన్నటువంటి మానస మండల ప్రెసిడెంట్ గారిని ఇలా వారిని కూడా పిలిస్తే అయిపోతుండే, మండల అందరూ కూడా కలిసి మరి ఈరోజు వారికి మున్సిపల్ కార్యాలయానికి అప్పచెప్పడం, తదుపరి మున్సిపల్ భవనాన్ని నిర్మించుకున్నాం. దాని తదుపరి కొద్ది గొప్ప పూర్తి కాకపోయినప్పటికీ కూడా ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు అంటుంటే పనులు పెండింగ్ ఉన్న విషయాన్ని మర్చిపోతే మళ్ళా పనులన్నింటినీ వెంటనే వేగవంతం చేసి ఇలా మున్సిపల్ కార్యాలయాన్ని ప్రజలకు వినియోగం తీసుకొచ్చినాం. తప్పకుండా ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం.